DemonPavan విషయంలో Thanuja గారు చేసిన బిహేవియర్ గాని, Thanuja గారు అన్న మాటలు గాని, Thanuja గారి యాటిట్యూడ్ గాని, మీకు ఎంతమందికి నచ్చలేదో కామెంట్ చేయండి. పాపం అబ్బా! DemonPavan చూస్తుంటే అట్లా అనిపిస్తుంది. తను ఏం చేశాడు? దివ్య గారును ఆహ్, రీతు చౌదరి గారు టాస్క్ పరంగా అక్కడ టే కిచెన్ టేబుల్ మీద కూర్చోబెట్టమన్నారు నిఖిల్‌నిని, డెమాన్ని. డెమాన్ ఏం చేశాడు? జస్ట్ లైట్‌గా ఎనక అలా బ్యాక్ సైడ్ వీపు మీద టచ్ చేశాడు. అప్ ఆల్రెడీ జాకెట్ ఆల్రెడీ ఉంది. జాకెట్ మీద టచ్ చేస్తే తనకేమైపోయింది? అక్కడ ఏమి ఆహ్, మ్యాన్ హ్యాండ్లింగ్ అక్కడ ఏం చేశాడు DemonPavan? చేయకుండానే నువ్వు నేను ఆపకపోతే నువ్వు చేస్తావేమో, నువ్వు చేస్తావేమో అని చెప్పి ముందు ఎట్లా అస్యూమ్ చేసి దానికి ఎలాగా అలా మాటలు మాట్లాడేస్తారు? ఆహ్, ఒక పర్సన్ క్యారెక్టర్‌ని అసాసినేట్ చేసేసారు. క్లియర్‌గా పర్సన్ క్యారెక్టర్‌ని అసా అసాసినేట్ చేశారు డెమాన్ పవన్ని. ఆల్రెడీ టూ వీక్స్ బ్యాకే మోకాళ్ళ మీద కూర్చోబెట్టి నువ్వు రెడ్ కార్డ్ ఇస్తాను బయటికెళ్ళిపో అని చెప్పి నాగార్జున గారు అంత సీరియస్‌గా ఇచ్చినప్పుడు ఇట్లాంటి పదాలు DemonPavan మీద Thanuja గారు కావాలని చేసినట్టు అనిపించింది. అసలు DemonPavan అక్కడ ఏం చేశాడు? జస్ట్ బ్యాక్ టచ్ చేసాడు. వీపు మీద చెయ్యి అలా పెట్టాడు. అలా టచ్ చేసి ఇట్లా అనేటప్పటికి అది మ్యాన్ హ్యాండ్లింగ్ అని ఎట్లా అంటున్నారు? ఇంక BiggBoss హౌస్ అంటేనే టాస్క్‌లు ఇయన్నీ ఉంటాయి. ఇంక అట్లాంటప్పుడు ఖచ్చితంగా మ్యాన్ హ్యాండ్లింగ్ పట్టుకోవటమో, లేకపోతే లాగటమో, తోసుకోవటం ఇయన్నీ జరుగుతూనే ఉంటాయి కదా! ఇలాంటప్పుడు ఇలా టచ్ చేస్తే మ్యాన్ హ్యాండ్లింగ్ అన్నప్పుడు ఇంక రావద్దు ఇంక BiggBoss. BiggBoss హౌస్‌లోకి రావద్దు. మరి టాస్క్‌లు మీరు ఆడొద్దని చెప్పి వెళ్ళిపోవచ్చు బయటికి. అసలు అక్కడ క్లియర్‌గా డెమాన్ పవన్ని క్యారెక్టర్ అసాసినేట్ చేశారు. మీకు ఎంతమంది DemonPavan క్యారెక్టర్ అసాసినేట్ చేసింది అనిపిస్తుంది? మీరు కామెంట్ చేయండి. నాకైతే అనిపించింది Thanuja గారు నాకు నచ్చలేదు. వరస్ట్ బిహేవియర్ అనిపించింది. ఇంత వరస్ట్ బిహేవియర్ సీజన్‌లో నేను అసలు చూడలా. అక్కడ చేసిన DemonPavan చేసింది ఏమీ లేదు. చేసింది అసలు ఏమీ లేకపోయినా సరే వరస్ట్ బిహేవియర్ చేశారు Thanuja గారు. అసలు ఆవిడ మాటలు గాని అన్నీ అసలు నాకు నచ్చలా. DemonPavan చాలా మంచిగా అనిపించాడబ్బా!